Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే సమగ్ర శిక్షణలలో భారీ నోటిఫికేషన్ అయితే ఇక్కడ మీకు ఫైనల్ నోటిఫికేషన్ అయితే ఈరోజు రిలీజ్ అనేది అవడం జరిగిందండి. పూర్తిగా పీడిఎఫ్ అనేది మీకు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే జిల్లాల వారిగా ఎన్ని ఖాళీలు ఉన్నది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. చాలా ఈజీగా ఈ మంత్ లాస్ట్ లోపల మీరు ఇక్కడ అప్లై చేసుకొని మీరు మనకు ఇక్కడ సమగ్ర శిక్షణలో ఉద్యోగం అనేది పొందవచ్చండి. చాలా సువర్ణ అవకాశం అయితే ఇక్కడ కేవలం మహిళలు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా తెలియ అంటే తెలియచేయండి. ఇక్కడ ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఇక్కడ వేకెన్సీస్ అనేది ఉన్నాయండి. కేవలం ఇక్కడ టెన్త్ క్లాస్ పాస్ అయ్యండి, ఎలాంటి ఫీజు లేదు, ఎలాంటి ఎగ్జామ్ లేదు. జస్ట్ మీరు అప్లై చేసి వదిలేస్తే వాళ్ళే మీకు పిలిచి డాక్యుమెంట్ చెక్ చేస్తారు. మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు అంటే వాళ్ళు అడిగినట్టు డాక్యుమెంట్స్ అన్ని కూడా చెక్ చేసి ఫైనల్గా ఇక్కడ మీకు జాబ్ అనేది ఇస్తారు. మరి వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మధ్యలో కట్ చేయడం వల్ల మీకు తెలియదండి ఏం చెప్తున్నా నేను ఉన్నది. వీడియో ఎండ్ వరకు చూసారంటే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అలానే ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే గూగుల్లో వెళ్ళండి. గూగుల్లో వెళ్ళినాక అంటే ఎనీ బ్రౌజర్ ఓపెన్ చేయండి. అందులో మీరు తెలుగు జాబ్స్ పాయింట్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తానే టాప్లో Telugu job point dot com అనేది ఓపెన్ అవుతుందండి. టాప్లో ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే దీని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే ఇక్కడ లేటెస్ట్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మీరు అప్లై చేసుకున్న వీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా ఇక్కడ మీరు ఫ్రీగా మీరు మొబైల్లో పొందవచ్చండి. యాభై రెండు లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. కేవలం పదో తరగతి పాస్ అయి ఉండాలి. ఏడు వందల ఇరవై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. ఇప్పుడే మీరు ఇక్కడ దరఖాస్తు చేసుకోవచ్చు అండి. ఫుల్ డీటెయిల్ అనేది ఇక్కడ మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక్కడ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఇది ఒక రకంగా. అలానే మనకు అంగన్వాడీ ఉద్యోగాలు కూడా నంద్యాల జిల్లా నుంచి అయితే రావడం జరిగింది. దాని గురించి కూడా నేను నైట్ వీడియో చేశాను, దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అవే కాకుండా మనకు చూసుకుంటే కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చాయండి. అలానే మనకు చూసుకుంటే రైల్వే డిపార్ట్మెంట్లో కూడా మనకు టికెట్ క్లర్క్ జాబ్స్ ఉన్నాయి. ఆ తర్వాత మనకు చూసుకుంటే ఇదే కేజీఎఫ్స్లో మనము లాస్ట్ అంటే దీంట్లో న్యూస్ పేపర్ కటింగ్ వచ్చింది కదా, దానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. అదే ఇప్పుడు ఫైనల్ అనేది మనకి ఇక్కడ రావడం జరిగిందండి. ఓకే, అయితే ఇక్కడ ఏదైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో దాని మీద ఇక్కడ రీడ్ మీ ఓవర్ మీద క్లిక్ చేయండి. అంటే ఫస్ట్ పోస్ట్ కాబట్టి దీని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే దీనికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది చాలా క్లియర్గా ఇచ్చాను. అలానే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. మీరు కానీ కిందికి వచ్చినట్లయితే అంటే ఏ పోస్టులు ఉన్నాయి, ఆ తర్వాత ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఎక్కడి నుంచి రిలీజ్ కావడం జరిగింది, పోస్ట్ నేమ్ ఏంటి, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కేజీఎఫ్స్ ఉంటాయి, అవుట్సోర్సింగ్ అలానే నాన్ మనకు నాన్ టీచింగ్ సంబంధించిన అప్డేట్ అని. ఇక్కడ వేకెన్సీస్ గ్రూప్ టీ అంటే మనకు ఒక రకంగా రకం త్రీ అలానే రకం ఫోర్ అని ఉన్నాయి. ఐదు వందల యాభై నాలుగు పోస్టులు. అలానే ఇక్కడ దానికి సంబంధించి విద్యార్హత ఏమి ఉండాలి, అలానే మనకు ఇక్కడ ఏజ్ లిమిట్స్ అనేది ఇక్కడ గ్రూప్ వైజ్ కూడా మనకు డివైడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇందులో ఎలాంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదండి, జస్ట్ మీరు అప్లై చేసుకుని వదిలేస్తే సరిపోతుంది. అలాంటి ఫ్రెండ్స్ ఇందులో అప్లై చేయాలని కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే వయసు రికార్డు కోసం టీసీ కావచ్చు లేదా ఆధార్ కార్డు కావచ్చు, సంబంధిత డాక్యుమెంట్ అనేది తెలియజేస్తున్నారు. ఏడో తేదీ నుంచి మీరు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. అలానే పదహైదు తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఆ తర్వాత జాబితా పదహారో తేదీ ఇస్తారు. ఆ తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఫైనల్గా ఇక్కడ మీకు జిల్లాల వారీగా కమిటీ ఆధారంగా ఇక్కడ మీకు సెలక్షన్ అనేది ఉంటుందండి. ఓకే, అయితే మీరు కిందికి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, నోటిఫికేషన్, అప్లికేషన్, అలానే డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ లిస్ట్ అనేది కూడా ఇక్కడ మీకు నేను ఇవ్వడం జరిగింది. ఓకే, దీని మీద ఫస్ట్ దాని మీద మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు డౌన్లోడ్ అనేది అవుతుందండి. ఇలా డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అవుతాను ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే దానికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డౌన్లోడ్ చేసినట్లయితే మీకు ఇక్కడ డౌన్లోడ్ అనేది అవుతుందండి. ఓకే, ఆ తర్వాత ఇక్కడ పూర్తిగా అలో చేయండి. అలో చేస్తాను మీకు ఇక్కడ డౌన్లోడ్ అనేది అయిపోతుంది. డౌన్లోడ్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తాను దానికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది ఇలా మీకు పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సమగ్ర శిక్షణ నుంచి జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే మనకు సమగ్ర శిక్షణ అండర్ ఉన్నటువంటి ఆఫ్లైన్లో ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలి. వివిధ రకాలుగా అంటే హెడ్ కుక్ అంటే హెడ్ కుక్ జాబ్స్ కావచ్చు, అసిస్టెంట్ కుక్ జాబ్స్ కావచ్చు, నైట్ వాచ్మ్యాన్ జాబ్స్ కావచ్చు, చౌకీదార్ కావచ్చు, అలానే స్వీపర్స్ కావచ్చు, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ మనకు జాబ్స్ ఉన్నాయి. ఏడు వందల ఇరవై తొమ్మిది పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏ ఏ పోస్టులు ఏ రకంగా ఉన్నాయి అనేది కూడా ఇక్కడ డివైడ్ చేయడం జరిగింది. అలానే మనకు అవుట్సోర్సింగ్ పద్ధతి మీద అలానే మనకు ఇక్కడ తీసుకుంటున్నారు. అలానే ఇక్కడ ఎందుకు వచ్చినట్లయితే అవుట్సోర్సింగ్ పద్ధతి మీద ఉంటాయి. అలానే జిల్లాల వారికి ఇక్కడ మనకు కేటగిరీ వైజ్ కూడా మనకు శ్రీకాకుళంలో ముప్పై ఆరు ఉన్నాయి. అలానే పుట్టపత్రిలో ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఇరవై ఐదు, యాభై ఐదు విజయనగరంలో, విశాఖపట్నంలో ఏడు, అలానే మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ అన్ని జిల్లాల్లో కూడా మనకు వేకెన్సీస్ అనేది ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై ఒక జిల్లాల్లో మనకు వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. లేకపోతే ఇక్కడ అప్లై చేయాలనుకున్న వాళ్ళు కేవలం మహిళలు మాత్రమే అప్లై చేసుకోవాలి, పురుషులకి అప్లై చేయడానికి వీలు లేదు. ఇంపార్టెంట్ డేట్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. అలానే ఏజ్ లిమిట్స్ అనేది కూడా మనకు కేటగిరీ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది. నార్మల్ పర్సన్స్కి నలభై ఏడు, అది ఎప్పటికీ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి. ఆ తర్వాత ఎస్ఎస్టీ ఎవరైనా అప్లై చేస్తున్నట్లయితే ఫార్టీ సెవెన్, అలానే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైనా అప్లై చేస్తున్నట్లయితే fifty two, ex service man ఎవరైనా ఉమెన్స్ ఉన్నట్లయితే ఫార్టీ ఫైవ్ లోపల ఇక్కడ అప్లై చేసుకోవచ్చని తెలియజేస్తున్నారండి. క్వాలిఫికేషన్ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ హెడ్ హెడ్ కుక్స్ కావచ్చు, అసిస్టెంట్ కుక్స్ కావచ్చు, స్వీపర్ కావచ్చు, సర్వేయర్గా మనకేమిటంటే not qualification, ఎలాంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు. మిగిలినటువంటి వాటిలో మీరు కానీ చూసుకుంటే జస్ట్ టీసీ అనేది మీ దగ్గర ఉండాలి. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే అందులో మీకు నార్మల్గా వర్క్ అనేది వచ్చి ఉండాలని తెలియజేస్తున్నారు. డే అలానే నైట్ వాచ్మెన్ మీరు కానీ చూసుకుంటే సెవెంత్ క్లాస్, చౌకీదార్ కూడా సెవెంత్ క్లాస్ అనేది అప్లై చేసుకోవాలని తెలియజేస్తున్నారండి. ఓకే, సెలక్షన్ ప్రాసెస్ ఎలాంటి రాత పరీక్ష లేదు. జస్ట్ డిస్టిక్లో ఉన్నటువంటి మనకు ఆధారంగా డిస్టిక్ కలెక్టర్ ఆధారంగా ఇక్కడ సెలక్షన్ అనేది ఉంటుందని తెలియజేస్తున్నారు. ఓకే, కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చండి. ఇందులో శాలరీ కూడా పదహైదు వేల పైన ఇక్కడ మీకు ఇస్తామని తెలియజేస్తున్నారు. ఇక్కడ చూడండి, మనకు శాలరీ అనేది కూడా పదహైదు వేల పైన ఇస్తామని తెలియజేస్తున్నారు. చాలా సువర్ణ అవకాశం అండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి. ఈ లింక్ అనేది ఎక్కడ ఉంది, నేను ఇప్పుడు నేను చెప్పాను చూడండి, అలా మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలానే మరొకసారి మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని కూడా ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
మీరు చేసిన చాలా సింపుల్, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. మరొకసారి చెప్తున్నాను, గూగుల్లో వెళ్ళండి. గూగుల్ వెళ్ళినాక తెలుగు జాబ్స్ పైన నేను సెర్చ్ చేస్తానే టాప్లో Telugu job point dot com అనేది ఓపెన్ అవుతుందండి. దాని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే మనకు టాప్లో ఫస్ట్ నోటిఫికేషన్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ చూడండి, the notification మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే మనకు మన అప్సల్ వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. మరొకసారి ఇక్కడ పూర్తి డీటెయిల్ అనేది ఇచ్చాను, ఇవన్నీ కూడా రీడౌట్ చేసుకోండి. రీడౌట్ చేసినాక ఇక్కడ అప్లికేషన్ ఉంది కదా, అప్లికేషన్ మీద నోటిఫికేషన్ మీద డౌన్లోడ్ చేసి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.